హాయ్ అండి, పిన్ని గారు బాబాయ్ గారు బాగున్నారా? ఈరోజు ఒక మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి టమాటా పప్పు. ఈ టమాటా పప్పును చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక కుక్కర్ తీసుకుందాం. ఆ కుక్కర్లో సరిపడినంత వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక మనం అందులోకి ఒక కప్ కందిబ్యాళ్ళు యాడ్ చేసుకుందామండి. ఇలా కందిబ్యాళ్ళు యాడ్ చేసుకున్నాక ఆ కందిబ్యాళ్ళను నీట్గా శుభ్రంగా మనం బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే అందులో దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి వీటిని నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. ఈ విధంగా చూసారా అండి, ఇట్లా పైన మనకు కొద్దిగా దుమ్ములా కనిపిస్తుంది కావున వీటిని మనం బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఎంత శుభ్రంగా కడుక్కుంటే అంత మనకు పప్పు అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను, వాటితో పాటుగా టమాటాలను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ని కానీ టమాటాని కానీ 4 ఒప్పలు కోసుకుంటే సరిపోతుందండి. ఇందులోకి చిన్న చిన్న కోసుకోవాల్సిన అవసరం లేదండి. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు మరీ ఎక్కువ వద్దండి, కొద్దిగా యాడ్ చేసుకోండి. కారం తగినంత యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా దానితో పాటు కొద్దిగా కరివేపాకు కూడా కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల పప్పు అనేది ఒక మంచి స్మెల్, మంచి టేస్టీగా వస్తుందండి. దానితో పాటు కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా సూపర్గా ఉంటుందండి కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు అందులోకి సరిపడినన్ని వాటర్ పోసేసుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా పప్పు బాగా మనకు మునిగేటట్టు పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ కూడా పోసుకోవాలండి. దీంతో పాటు మనం ఇలా పప్పు మనకు పొంగకుండా ఉండాలంటే అందులోకి కొద్దిగా మనం ఆయిల్ పోసుకోవాలండి. చూసారండి, కొద్దిగా ఆయిల్ పోసుకుంటే మనకు పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుందండి. ఇలా అన్నిటిని పెట్టుకున్నాక మూత పెట్టుకొని ఈ గ్యాస్ పై పెట్టేసుకోవాలండి. గ్యాస్ పై పెట్టేసుకున్నాక ఈ పప్పుని బాగా మెత్తగా ఉడకాలంటే మనకు 4 విజిల్లు రావాలండి. చూసారా అండి, పప్పు అనేది ఈ విధంగా విజిల్ ఇస్తుందండి. ఇలా మనకు 4 విజిల్లు వస్తే పప్పు అనేది చాలా బ్రహ్మాండంగా మెత్తగా బాగా ఉడుకుతుందండి. ఇందులోకి ఇంకా ఫిల్టర్ నీళ్ళు పోసామనుకో ఇంకా తొందరగా ఉడుకుతుందండి. పప్పు అనేది మనకు ఎంత మెత్తగా ఉడుకుతుందో అంత టేస్టీగా ఉంటుందండి. చూసారా అండి, ఈ విధంగా విజిల్ వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మనం వెయిట్ చేసి ఒక చేయి పట్టుకొని పైన తీసేసేయాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు లోపల ఎక్కువ గ్యాస్ ఉంటుందండి. కావున మనం అలా అనుకున్న తర్వాత వాటిని ఇలా ఈ విధంగా తీయాలండి. చూసారా అండి, పప్పు అనేది మనకి ఎంత మెత్తగా ఎంత బ్రహ్మాండంగా ఉడికిందో. ఇప్పుడు వాటర్ అంతా కొద్దిగా పక్కకు పెట్టేసుకొని పప్పు గుత్తి తీసుకొని మనం పప్పుని ఎనుపుకోవాలండి. మన ఏరియాలో మనం పప్పు గుత్తి అంటామండి. కావున పప్పు గుత్తి తీసుకొని వాటిని ఇట్లా మెత్తగా ఎనుపుకోవాలండి. బ్యాల్ అనేది మనకి ఎంత బాగా మెత్తగా ఎనిపితే అంత టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు దాంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మనం పప్పు గుత్తితో పప్పుని బాగా రాంపాలండి.
చూసారా అండి, పప్పు అనేది మనకు ఒక కప్పులో తీసుకున్నామండి. ఈ విధంగా రెడీ అయిపోయింది. చూసారా అండి, పప్పు అనేది మనకు ఈ విధంగా ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో, మెత్తగా ఎంత బాగా ఎనిపామో. ఇప్పుడు ఇందులోకి మనం తిరువాత పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తిరువాత కోసం ఒక గంటని తీసుకోవాలండి. ఇప్పుడు గంటను మనం గ్యాస్ పై పెట్టేసుకోవాలండి. ఈ గంటె బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కితే త్వరగా నూనె అనేది వేడెక్కుతుందండి. చూసారా అండి, ఇలా బాగా వేడెక్కిన తర్వాత మనకు పప్పుకు సరిపడినంత ఆయిల్ ఇందులో వేసేసుకోవాలండి. మేమైతే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం అనుకున్నామండి. పప్పుకు సరిపడినంత 2 స్పూన్స్ ఆయిల్ ఇందులో వేసేసుకున్నామండి. ఇప్పుడు మనకు గ్యాస్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి, చూసారండి, గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెడితే మనకు మంట అనేది బాగా కనపడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. ఇలా వెయిట్ చేసే కన్నా ముందు మనం ఇందులోకి కొద్దిగా ఒక 2 ఎల్లిపాయలను మలిచి పెట్టుకోవాలండి. ఆ ఎల్లిపాయలను పొట్టు తీసి ఒలిచి దానిని 2 పీసెస్లుగా చేయాలండి. 2 పీసులు చేసినాక ఇందులోకి వేసేసుకోవాలండి. చూసారా అండి, ఇందులోకి వేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఈ ఎల్లిపాయలు అనేవి కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం కొద్దిసేపు వెయిట్ చేయాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఎల్లిపాయలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా అండి, ఎల్లిపాయలు అనేవి మనకు ఎంత అద్భుతంగా ఉడుకున్నాయో. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కాస్త జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్నాక జీలకర్ర అనేది మనకు పప్పులోకి చాలా టేస్టీ అనిపిస్తుందండి. దానితో పాటు జీలకర్రతో పాటు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు ముక్కలను కూడా అందులోకి వేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి, ఎంత పొగలు పొగలు పోతుంది తర్వాత అనేది మనకి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. చూసారా అండి, మొత్తం కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగానే కప్పులోకి తీసుకున్నాం కదండి పప్పుని. ఇప్పుడు మనకి తర్వాత రెడీ అయిపోయింది కాబట్టి ఆ తిరువాతను మనం ఈ కప్పులోకి పోసేసుకోవాలండి. ఇప్పుడు చూసారా అండి, ఈ విధంగా మనం పోసేసుకోవాలండి. వెంటనే మూత కూడా పెట్టేసుకోవాలండి. మేమైతే మూత పెట్టేది, ఎందుకంటే మూత పెట్టకపోవడం వల్ల మనకు స్మెల్ అనేది పోతుంది కాబట్టి వెంటనే మూత పెట్టేసుకోవాలండి. చూసారా అండి, పప్పు మనకి ఎంత ఈజీగా టేస్టీగా ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఆ పప్పుని అటు ఇటు మొత్తం తర్వాత బాగా కలిసే విధంగా బాగా కలపాలండి. చూసారా అండి, ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. ఇప్పుడు మనం ఈ పప్పును మనం ఒక ప్లేట్లో అన్నం తీసుకొని ఆ అన్నంలోకి కొద్దిగా పప్పు వేసుకొని టేస్ట్ చేద్దామండి. ఎలా ఉందో ట్రై చేద్దామండి. మనం ఇంత కష్టపడ్డాం కదండి, లాస్ట్ టేస్ట్ చేయకపోతే ఏముంటుందండి. ఇలా మనం పప్పుని కొద్దిగా అన్నం తీసుకొని కొద్దిగా బాగా మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని, చూసారా అండి ఎంత అద్భుతంగా ఉందో, చూస్తుంటే నోరూరిస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. ఇప్పుడు నేను తింటానండి, ఎలా ఉందో చెప్తానండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుందండి. నిజంగా చెప్తున్నానండి, నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఓకే అండి, బాబాయ్ గారు, పిన్ని గారు, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.